మోరపల్లి గ్రామ ప్రజలందరికీ ముఖ్య విషయం ఏంటంటే, జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన గ్రామానికి రావడం జరిగింది. కొంచెం దగ్గర రండి అమ్మా, ఇవన్నీ విషయాలు మీకోసమే చెప్పడానికి రావడం జరిగింది కాబట్టి దయచేసి కొంచెం దగ్గరికి వచ్చి వినండి. ఇది వర్షాకాలం కాబట్టి, ఇప్పుడు దోమలు ఈగల కాలం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటుగా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లోపల తయారైన చెత్త చెదారం కానీ, మిగిలిపోయిన కూరగాయలు కానీ, లేకపోతే మనం బీడీల ఆకు కత్తిరించిన ఆకు కానీ, ఏది కానీ మన ఇంటి ముందట మురికి కాలువలో కానీ ఇంటి ముందర పారేసుకోవద్దు. దయచేసి పారేసుకుంటే ఏమైందంటే ఈ వర్షాకాలం లోపల వర్షం నీరు వచ్చి అక్కడ చేరడం వల్ల ఆ పదార్థాలన్నీ కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయి దోమలు ఈగలు అనేది అభివృద్ధి చెందుతాయి. దోమలు ఈగలు అభివృద్ధి చెందడం వల్ల దోమలు మన ఇంట్లోకి వచ్చి మనం కుట్టడం వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు వచ్చి మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ కుళ్ళిపోయిన పదార్థంలో వాలిన ఈగలు ఏవైతున్నాయో అవి మళ్ళీ మన ఇంట్లోకి వచ్చి మనం తినే ఆహార పదార్థాలను వాడడం వల్ల, ఆహారాన్ని మనం సేవించడం వల్ల మనకు వాంతులు, విరోచనాలు అవుతాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి ముందర చెత్త చెదారం పారేయద్దు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి గ్రామ పంచాయతీ బండికి ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్కరూ అంటే మనం అన్ని వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి దాదాపుగా పని చేసుకుంటేనే మనకు నాలుగు రూపాయలు వస్తాయి. కాబట్టి రేపు పొద్దున హాస్పిటల్కి వెళ్ళి లక్ష లక్షలు ఖర్చు పెట్టి మనం ఆర్థికంగా క్షీణించే దశలోకి పోకుండా దయచేసి వ్యక్తిగత పరిశుభ్రత పాటించి ఇంట్లోకి దోమలు ఈగలు రాకుండా మనం కొంచెం జ్వరం రాగానే హాస్పిటల్ చూయించుకొని మందులు వాడి మనం బాగయ్యే విధంగా మనం అది చేయాలి. కానీ నిర్లక్ష్యం వహించి ఇవాళ జ్వరం వచ్చిందిగా రెండు రోజులకు తగ్గుతుందని చెప్పి అనుకుంటే అది తలకెక్కి మెదడుకెక్కి రేపు పొద్దున మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనిషి చనిపోతే ఎంత దారుణంగా ఉంటుందో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిత్రుడు సురేష్ నాయక్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
పాటించాలని చెప్తూ, ఈగదోమ కాలం వచ్చే సెల్లెలా మన ఇల్లు శుభ్రంగుంచు. ఈగదోమ కాలమచ్చ సెల్లెలా మన ఇల్లు మలేరియా మలేరియా సెల్లెలా, మలేరియా మలేరియా ఫలేరియా సెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే సెల్లెలో సెల్లెలా.
మలేరియా ఫలేరియా చెల్లెలా, ఇవి మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా.
చెత్త చేదారము రోగాలకు ద్వారము, మురికి కుప్పలతోటి మరకాల శాపము నరక.
శాపము నరకాల శాపము,
చెత్త చేదారము చెత్త చేదారము రోగాలకు ద్వారము, మురికి కుప్పలతోటి నరకాల శాపము.
నరకాల శాపము.
నరకాల శాపము.
అంటువ్యాధి రోగాలకు ఆచంబోస్తుంది మనమే, ప్రజల ప్రాణాలను గోతులు తీస్తుంది మనమే. చెత్తనంత తరిమేసి చెల్లెలా, చెత్తనంత తరిమేసి చెల్లెలా, రోగాలను అరికట్టు చెల్లెలో చెల్లెలా. మలేరియా మలేరియా చెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే చెల్లెలో చెల్లెలా. స్వైన్ ఫ్లూ డెంగ్యూ జ్వరం చితికి పంపిస్తది, చికెన్ గున్యా టైఫాయిడ్ నరకం చూపిస్తది. నడ్డ వి అరే నట్టి విరిగినట్టు నడవకుంట చేస్తది, విష జ్వరాలతోని విలవిలలాడిస్తది. పల్లెంతా పాడవునే సెల్లెలా, మన పల్లెంతా పాడవునే సెల్లెలా, ఈ రోగాల నొప్పులతో సెల్లెలో సెల్లెలా. మలేరియా మలేరియా సెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే సెల్లెలో సెల్లెలా. కొబ్బరి చిప్పలతోని పూల కుండిల్లల్లా వాడేసిన గ్లాసుల్లో పడేసిన ప్లాస్టిక్కులు, వర్షపు నీరు చేరి దోమలకు వశమవును, దోమల శాపంతోని మెదడు వాపు రోగాలు మెదడు. ప్రతి ఒక్కరు అరే ప్రతి ఒక్కరు పతిన పూని సెల్లెలా, ప్రతి ఒక్కరు ప్రతిన పూని సెల్లెలా, పరిశుభ్రంగా ఉందాము సెల్లెలో సెల్లెలా. మలేరియా మలేరియా సెల్లెలా, ఈ మహమ్మారి రోగాలే సెల్లెలో సెల్లెలా. ఈ మహమ్మారి రోగాలే సెల్లెలో సెల్లెలా, మహమ్మారి రోగాలే సెల్లెలో సెల్లెలా, మహమ్మారి రోగాలే సెల్లెలో సెల్లెలా.
హలో, అయితే అక్కడున్న అన్న పిలుచుకుని ఒక విషయం మాట్లాడిండు. ఏంటంటే ఇక్కడ గ్రామ పంచాయతీకి నిధులు లేవు, మున్సిపల్ కార్మికులకు కానీ ఇందులోపల పనిచేసే పంచాయతీ సిబ్బందికి కూడా జీతాలు లేవు. రేపు పొద్దున వాళ్ళు ట్రాక్టర్ అనేది నడవడానికి కూడా నిధులు లేకపోవడం వల్ల ఈ చెత్తా చెదారం అనేది పేరుకొని పోతుంది. మరి ఏం చేద్దామని చెప్పి నన్ను అడగడం జరిగింది.
ఏం చేద్దామంటే నా చేతిలో ఏం లేదు. దయచేసి మీరు అడిగిన దానికి సమాధానంగా ఏం చెప్తుందంటే అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్లి పంచాయతీ కార్మికులకు వేతనాలు లేవంట, బండి లోపల ట్రాక్టర్ బండి లోపల కూడా డీజిల్ కూడా డబ్బులు లేవట. మరి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఎట్లా ఉంచుకుంటాం ఏంటిది అనే విషయాన్ని వాళ్ళు మా నాతో చర్చించడం జరిగిందని చెప్పి ఆ అన్నల గురించి అంటే రైతన్న గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయం అయినా కానీ ప్రజలకు ఆనందకరంగా ఉండే విధంగా వాళ్ళు గొప్పగా బతికే విధంగా ప్రభుత్వ పథకాలు అనేది సంక్షేమ పథకాలను తీసుకొస్తుంది. అందులోపల కొన్ని లోటుపాట్లు ఉండొచ్చు, దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని నిర్మించుకుంది అంతా మనమే కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే మున్సిపల్ సిబ్బందికి వేతనాలు లేకున్నా కానీ పనిచేస్తున్నారు కాబట్టి దయచేసి అన్నలకు ప్రతి ఒక్కరికి మున్సిపల్ వాళ్ళను వచ్చినప్పుడు గౌరవప్రదంగా వాళ్ళని గౌరవించడం మాత్రం నేర్చుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లోపల తయారైన చెత్త చెదారాన్ని కూడా వాళ్ళు తీసుకెళ్లి ఇక్కడ కంపోస్ట్ ఎరువుగా మార్చే విధంగా వాళ్ళు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇక్కడ వేతనాలు లేని విషయం కూడా అక్కడికి తీసుకొని మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. కొంచెం ఆగు, నేను చెప్పినాక మాట్లాడు, ఇక్కడ మాట్లాడేటప్పుడు ఫ్లో పోతుంది. అలాగే పంచాయత్ సెక్రటరీ గారు కూడా విషయం ఏదనేది తెలియజెప్పడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అంటే వేతనాలు రాకుండా కూడా పనిచేస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఇప్పుడు ఎవరైతే నాతో మాట్లాడిన వారి యొక్క స్పందన తీసుకొని కూడా రేపు పొద్దున గ్రామ పంచాయతీ లోపల ఏం జరుగుతుంది, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. తల్లులు ఒకసారి ఇటు రండి అమ్మా, అమ్మా ఒకసారి ఇటు రండి, ఇటు రండి, దగ్గర రండి అమ్మా.